సో ఇదే మనకి ముల్లాకల్ దేవాలయం ఎంట్రన్స్ అండి. నేను లోపలికి వెళ్ళి ఆ రాజరాజేశ్వరి తల్లిని అయితే మీకు చూపిస్తాను. సో ఇదిగోండి ఈ ముల్లాకల్ టెంపుల్ ఎంట్రన్స్ సిద్ధాంతాలు, ఇవన్నీ rules. So very good evening from Mullakkal Rajarajeshwari దేవాలయం అండి. సో రాజరాజేశ్వరిని మనం భాగవతి టెంపుల్ అని కూడా మనం పిలుస్తుంటాం. ఎవరో కాదు, దుర్గా మాతనే ఇక్కడ వాళ్ళు మనకి రాజరాజేశ్వరి దేవాలయం అని చెప్పేసి పిలుస్తుంటారు. సో ఈ టైమింగ్స్, టెంపుల్ టైమింగ్స్ అనేవి మనకి పొద్దున్న 5 AM to 12 PM వరకు ఉంటుంది. మనకి ఈవినింగ్ అనేది మనకి 5 PM to 9 PM వరకు అయితే ఉంటుందండి. సో ఈ టెంపుల్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. 500 ఏళ్ళ నాటి కాలం కట్టడం అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో నేనైతే ఆ ప్రాంగణం అంతా చూపిస్తాను. సో ఇదంతా టెంపుల్ ఏరియా. సో అప్పట్లో ఇది మనకి పెంకుటిల్లుతో కట్టారు. ఎందుకంటే పెంకుటిల్లు, కర్ర, చెక్క. సో ఈ దేవాలయాన్ని, Kerala దేవాలయాన్ని ఒకే మాదిరిగా ఉన్నాయి. సో ఇక్కడ ఒక బావి ఉంది, అక్కడ నవగ్రహాలు ఉన్నట్టున్నాయి. సో మనకి పూర్వీకులు ఏం చెప్తుంటారంటే, అప్పుడు ఎక్సైల్డ్ బహిష్కరణ జరిగిన సోల్జర్స్ ఏమో ఈ ఐడల్ని, అదే దుర్గామాత ఐడల్ని దొంగలించి ఒక జాస్మిన్ గార్డెన్లో పెడతారు. సో అప్పుడు కింగ్ దేవనారాయణ అనే రాజు ఈ దేవాలయం అయితే ఇక్కడైతే కట్టించడం అయితే జరిగిందండి. సో ఇవన్నీ నాగదేవతలు. చాలా ప్రశాంతమైన వాతావరణం ఇది మనకి Kerala లో. మనకి ముల్లాకల్ దేవాలయం ఉన్న ఇంకా మీకు మొదట్లో చూపించాను కదా, మరిక్కులం శివాలయం టెంపుల్, ఆ రెండు ఫేమస్ అండి. చూడండి, టెంపుల్ అంటే అద్భుతంగా ఉంది. సన్సెట్ నీట్గా టెంపుల్ మీద పడుతుంది. సో సుమారు 500 నాటి కాలం దేవస్థానం అండి ఇది. ఇదంతా మనకి Kerala సాంప్రదాయాలు ఇవన్నీ. సో మనకి మళ్ళీ కొంతమంది ఏం చెప్తారంటే, కింగ్ దేవనారాయణ కల్లోకి ఆ దుర్గా తల్లి వచ్చి నేను నీతో పాటు వస్తాను అని చెప్తే ఆ కింగ్ దేవనారాయణ ఒక జాస్మిన్ గార్డెన్లో స్టే చేస్తారు. బ్యూటిఫుల్ సుబ్రహ్మణ్య స్వామి అండి, చాలా అద్భుతంగా ఉంది. సో ఆ కింగ్ దేవనారాయణ అనే రాజు చక్కగా జాస్మిన్ గార్డెన్లో సేద తీరుతుంటారు. అప్పుడు అంబ్రెల్లా అనేది కింద పెడితే ఆ అంబ్రెల్లా అనేది కదలదు. కదలకపోతే ఏంటి ఇది కదలట్లేదు అని చెప్పి తనే నిశ్చయించుకుంటాడు. ఆ తల్లి ఇక్కడే ఉండాలనుకుంటుందని చెప్పేసి ఆ జాస్మిన్ గార్డెన్లో అయితేనే ఈ దేవాలయం అయితే కట్టించడం అయితే జరిగిందండి. చాలా అద్భుతం అది. సో ఇదంతా గరుడ స్తంభం.
సో ఇక్కడ ఏనుగు ఉండాలి, అది మార్నింగ్ ఉంటుంది అనుకుంటాను, ఎందుకంటే నేను ఆ ఏనుగుని చూడడానికి మెయిన్ ఈ దేవాలయంకి అయితే వచ్చాను. సో ఇదంతా కూడా మనకి అద్భుతం, చాలా బ్యూటిఫుల్ టెంపుల్. ఇదిగోండి టెంపుల్ ఎంట్రన్స్ ఇదంతా. సో శ్రీ రాజరాజేశ్వరి దేవాలయం ఇది. సో చాలా అద్భుతంగా ఉంది డీటీ. సో ఇక్కడ చుట్టుపక్కల మనకి చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామిని చూపించాను. సో సుబ్రహ్మణ్య స్వామి కాకుండా ఇక్కడ చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి. దేవాలయాలన్నింటిలో కూడా మనకి ఇసుక ఉంటుంది. ఇసుక దగ్గర మనకి నీట్గా ఏ దేవత కనిపిస్తే ఆ దేవత దగ్గర మనకి ఈ టైల్స్ అయితే వేశారు. ఇది మనకి అయ్యప్ప స్వామి. ఇక్కడ చాలా ఏళ్ళు తరబడి చెట్లు అయితే ఉన్నాయి, బనియన్ ట్రీస్ ఇవన్నీ. ఇక్కడ ఏ దేవాలయాలు ఉన్నాయో చూద్దాం. ఈ కర్ణాటక దెబ్బ అయితే గట్టిగా తగిలింది, మొత్తం గొంతు అంతా పట్టేసిందండి. ఈరోజు పొద్దున్న కయాకింగ్, ఇది దీపారాధన, మనకి స్కల్ప్చర్స్ ఉన్నాయి, నాగదేవతలు ఇవన్నీ అద్భుతంగా ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి రాత్రిపూట దీపాలు వెలిగిస్తారు. అవి వెలిగించేటప్పుడు ఈ చాలా అందంగా కనిపిస్తుంది ఈ దేవాలయం మొత్తం. ఇదంతా గణేశుడు టెంపుల్ అండి. సో Kerala కట్టడలన్నీ అదొక వేరే మాదిరిగా ఉన్నాయి. ఇవి నాకు తెలిసి కొబ్బరికాయలు కొట్టే ఏరియా ఇదంతా. ముడుపులు కోరికలు కొబ్బరికాయలు కొడదామని అనుకుంటారు కదా, వాళ్ళు వచ్చి ఇక్కడ చక్కగా కొట్టి వాళ్ళ కోరికలు అనేవి తీర్చుకుంటుంటారు. సో అక్కడ ఒక దేవాలయం ఉంది, అది కూడా వెళ్దాం. సో 500 ఏళ్ళ నాటి కాలం దేవాలయం ఇంకా అద్భుతంగానే ఉంది. ఓల్డ్ Kerala స్టైల్లో ఇదైతే కట్టించారండి. ఎంత కృష్ణ దేవాలయం అది.
ఇది గుర్తుపట్టలేకపోతున్నాను కానీ మరి ఇది మలయాళం రాశారు, ఇది గుర్తుపట్టలేకపోతున్నాను. సో ఇది నాకైతే అర్థం కావట్లేదు. ఇది మనకి ప్రతి దేవాలయంలో కూడా నవగ్రహాలు ఉన్నవి కామన్గా ఉంటాయి. చాలా బ్యూటిఫుల్. సో 5 అవుతుంది కదా, చక్కగా అందరూ రావడం అయితే మొదలుపెట్టారు దేవాలయానికి. చాలామంది జనం వస్తూనే ఉన్నారు. చాలా అద్భుతం అండి. సన్సెట్ అవుతుంది మనకి. చక్కగా నేను దేవస్థానం అయితే రావడం అయితే జరిగింది. చూడండి, పెద్దవాడు చక్కగా పూలు ఏరుకుంటూ దేవుడికి సమర్పణ చేస్తున్నారు. సో ఇవేనండి మనకి ముల్లక్కల్ రాజరాజేశ్వరి దేవాలయం విశేషాలు. క్యాప్ అయితే తీయాలని ఉంది కానీ మొత్తం డెప్పు కటింగ్ అయితే వేసాడు. నేను చాలా రోజులతో తీసుకున్నాను. టెంపుల్ అయితే అద్భుతంగా ఉంది. ఓల్డ్ Kerala స్టైల్లో అయితే ఈ దేవాలయం అనేది 500 ఏళ్ళ నాటి కాలం కట్టడండి. చాలా అద్భుతంగా ఉంది. రాజరాజేశ్వరి తల్లిని కూడా మీకు చూపిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్. మనకి పురాణాలు కూడా కింగ్ నారాయణ రాజు చరిత్ర కూడా చూపించాను, చెప్పాను. చాలా అద్భుతమైన నరేషన్, చాలా బ్యూటిఫుల్. మీరు చక్కగా పొద్దున్నే 5 గంటలు రావాలంటే 5 గంటలకు రావచ్చు. ఇంకా మీరు సాయంత్రం 5 నుండి 9 గంటల వరకు ఉంటుంది. ఇక్కడ ఒక ఎలిఫెంట్ అనేది ఉంది. అది మార్నింగ్ ఉండేదంట, ఇప్పుడు సాయంత్రం అయింది కాబట్టి ఎలిఫెంట్ లేదు, తీసుకెళ్ళిపోయారు. సో ఆ ఎలిఫెంట్ కూడా చక్కగా వచ్చి చక్కగా ఫీడింగ్ కూడా చేస్తూ చక్కగా దేవాలయం మీద దర్శించుకోవచ్చు. సో రాజరాజేశ్వరి దేవాలయంకి వచ్చినందుకు నాకు కొంచెం ప్రశాంతత అయితే ప్రస్తుతానికైతే ఉంది. So stay tuned for updates అండి. నేను మున్నార్ వెళ్ళిపోతున్నాను రేపు. So I will keep you posted for with Munnar vlogs. Take care అండి.